Hi friends, welcome back to Neeteamcetcouncelling. ఈ వీడియోలో నేను మొత్తం BDS మేనేజ్మెంట్ కోటాలో అంటే B one B two C అంటే బీ వన్ బీ టూ మొత్తం కలిపి బీఏ ఇంకా సి కేటగిరీ, ఈ రెండు కేటగిరీల్లో చదవటానికి ఫీజు ఎంత అయిద్దో చెప్తాను. కాలేజ్ వైజ్ కూడా చెప్తాను. సి కేటగిరీకి, బి కేటగిరీ అయితే మొత్తం fee four lakh forty thousand only college fee per year కట్టాల్సి ఉండేది. దానిపైన హాస్టల్, ల్యాబ్ ఎక్స్పెన్సెస్ అవన్నీ మీరు కాలేజీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తారు, ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే బీ కేటగిరీ వాళ్ళకి మీరు కింద కమెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. మళ్ళీ చెప్తున్నాను, బీ కేటగిరీ వాళ్ళకి per year four lakh forty thousand rupees pay చేయాల్సి ఉండిద్ది. ఆ పైన హాస్టల్ అయితే హాస్టల్, బస్ ఫీజు అయితే బస్ ఫీజు, ఇంకా మెడికల్ ల్యాబ్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కూడా పే చేయాల్సి ఉండిద్ది, ఓకేనా? నెక్స్ట్ సి కేటగిరీ వాళ్ళు N R I quota thirteen lakhs twenty thousand rupees fee pay చేయాల్సి ఉండిద్ది పర్ ఇయరు. కొన్ని కాలేజెస్ అయితే ఫీజు తగ్గించినాయి. ఆ తగ్గించిన కాలేజెస్ మొత్తం కాలేజ్ వైజ్ లిస్ట్ చెప్తాను నేను. ప్లీజ్ ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇంకా డిస్కంటిన్యూషన్ ఫీజు, తర్వాత మాపప్ రౌండ్కి ఎవరు ఎవరు ఎలిజిబుల్, మాపప్ రౌండ్లో ఎంత ఫీజు అయ్యిద్ది, అది మొత్తం నెక్స్ట్ వీడియో చేస్తాను. ఆ వీడియో కూడా చూడండి, మీకు మొత్తం ఇంకా ఒక క్లారిటీ అయితే వచ్చేసిద్ది. దాని నెక్స్ట్ వీడియో అయితే వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి, ఎలా ఫ్లోటింగ్ పెట్టుకోవాలి, ఎలా ఫ్రీజ్ చేసుకోవాలి, అది మొత్తం క్లియర్గా ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. చూడండి, Anil Neerukonda institute dental sciences Visakhapatnam. విశాఖపట్నంలో సి కేటగిరీ పర్ ఇయర్ వచ్చేప్పటికి seven lakh seventy thousand rupees అయితే పే చేయాల్సి ఉండిద్ది. Anil Neerukonda Visakhapatnam seven lakh seventy thousand. Care dental Visakhapatnam sorry care dental Guntur వచ్చేప్పటికి six lakh rupees per year. C K S Teja institute of dental sciences and research Tirupati, తిరుపతిలో seven lakh rupees. Doctor Sudha Nageswararao dental college Chinnotapalli seven lakh rupees. G Pulla Reddy dental college Kurnool six lakh rupees. Geetham dental dental college Visakhapatnam seven lakh. G S L dental college Rajahmundry thirteen lakhs twenty thousand. మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు కూడా చూసుకోండి. దీన్ని క్లా క్లియర్గా ఫీజ్ ముందు ఫీజ్ స్ట్రక్చర్ చూసి వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఎవరు సి కేటగిరీ వాళ్ళు. ఇన్ కేస్ మీరు ఈ థర్టీన్ ల్యాక్స్ మీ లిస్ట్లో లేదనుకోండి, మీరు దానికి వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఆ కాలేజ్ వస్తే మీరు తర్వాత I mean confuse అవుతారు కదా, మళ్ళీ అది థర్టీన్ ల్యాక్స్ పే చేసే అంత కెపాసిటీ లేకుండా మళ్ళీ మీరు అంటే ఆ ఫోర్ ల్యాక్స్ కూడా మీ పేరెంట్స్కి బర్డెనే కదా, ఈ ఫోర్ ఫైవ్ ల్యాక్స్ కూడా. అది నేను చెప్పేది. ఇన్ కేస్ మీరు ఈ కాలేజ్లో ఫీజు బే బేర్ చేయలేము అనుకుంటే ఇది వెబ్ ఆప్షన్స్లో అసలు ఇవ్వద్దు మీరు, లాస్ట్ ఛాన్స్ కూడా మీరు ఇవ్వద్దు, ఓకేనా? ఇవ్వకుండా ఉండటమే బెస్ట్. వచ్చి మీరు మళ్ళీ కాలేజీలో జాయిన్ అవ్వకుండా మీరు మళ్ళీ మీరు సెక్యూరిటీ డిపాజిట్స్ అన్నీ వేస్ట్ చేసుకోవటం అనవసరం, ఓకేనా? KIMS dental Amalapuram eight lakhs, Lonier institute of dental sciences Rajahmundry Rajanagar seven lakh fifty thousand, Narayana dental college దీనికి కూడా ఇన్ కేస్ మీరు బేర్ చేసుకోలేము అనుకుంటే దయచేసి వదిలేయండి, మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వద్దు. వస్తే వాటిలో వచ్చింది, లేకపోతే వేరే కోర్స్ తీసుకోవద్దు, మీరు తీసుకోవచ్చు. అనవసరంగా వెబ్ ఆప్షన్స్లో పెట్టి అది కాలేజ్ వచ్చి సెక్యూరిటీ డిపాజిట్స్ వేస్ట్ చేసుకొని పైగా ఇంత ఫీజు కట్టుకోలేక మీ పేరెంట్స్ని రిస్క్లో పడేయొద్దు, అది నేను చెప్పాలనుకుంటుంది. In case well and good మీరు కట్టుకోగలను అనుకుంటే అన్ని అన్నిటినీ కట్ ఆఫ్ వైజ్గా చూసుకొని వెబ్ ఆప్షన్స్ ఇచ్చేయండి. కట్ ఆఫ్ వీడియో కూడా ఆల్రెడీ చేసేసాను, చూసుకొని కట్ ఆఫ్ వైజ్గా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. నారాయణ డెంటల్ కాలేజ్ నెల్లూరు వచ్చేప్పటికి thirteen lakhs twenty thousand. Nimra institute of dental college only Muslim minority వాళ్ళకే ఇది thirty six lakhs. Sibar institute of dental కా సైన్సెస్ గుంటూరు, గుంటూరులో six lakh rupees. Sri Sai dental college and research institute Srikakulam thirteen lakhs. Saint Joseph dental college Eluru, Eluru Saint Joseph వచ్చేప్పటికి six lakh rupees. Vishnu dental Bhimavaram కూడా సిక్స్ ల్యాక్ రూపీసే, ఓకేనా? ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను మొత్తం మేనేజ్మెంట్ కోటా కౌన్సిలింగ్ ప్రాసెస్ అంతా దీని నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇంకా మాపప్ ఫేజ్కి ఎవరు ఎలిజిబుల్ అనేది కూడా చెప్తాను, ఓకేనా? ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇకపోతే డిస్ మాపప్ ఫేజ్ అంటే third phase or stray vacancy one టూలో మీరు కానీ జాయిన్ అవ్వాలి అనుకుంటే సెక్యూరిటీ డిపాజిట్ పే చేసి మీరు థర్డ్ ఫేజ్కి ఎలిజిబుల్ అవ్వటానికి చేసుకోవాల్సి ఉండిద్ది, ఓకేనా? దానికి నోటిఫికేషన్ సెకండ్ ఫేజ్ అయిపోయిన తర్వాత ఇస్తారనమాట. దానికి మీరు సెక్యూరిటీ డిపాజిట్ అయితే BDS వాళ్ళు పే చేయాల్సి ఉండిద్ది, అది వచ్చేటప్పటికి టూ ల్యాక్స్ రూపీస్. ఇంకా డిస్కంటిన్యూషన్ ఫీజు అయితే ఉండిద్ది. ఇన్ కేస్ మీరు కా జాయిన్ అయిన తర్వాత BDS కోర్స్ని డిస్కంటిన్యూషన్ చేయాలి అనుకుంటే, డిస్కంటిన్యూ చేయాలి అనుకుంటే దానికి ఫీజు వచ్చేప్పటికి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే మీరు పే చేయాల్సి ఉండిద్ది. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. నాకు తెలిసి కంటెంట్ అంతా ఇచ్చున్నాను, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేనైతే కంపల్సరీ వీడియో చేస్తాను. ఎక్కువ వాయిస్ రేజ్ చేయలేకపోతున్నాను, వాయిస్ కొంచెం ఇన్ఫెక్షన్ అయింది అందుకోసమని. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Thanks for watching, bye.